భారతదేశంలోనే మొట్టమొదటి ముఖ్యమంత్రి, పెన్షన్ ఇవ్వడానికి లబ్ధిదారుల ఇళ్లకి వచ్చినటువంటి మొట్టమొదటి ముఖ్యమంత్రి భారతదేశంలోనే చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, సంక్షేమానికి అభివృద్ధికి మారు పేరు. తెలుగు రాష్ట్రాల్లో అభివృద్ధి గురించి భావితరాలు మాట్లాడుకోవాల్సి వస్తే చంద్రబాబు గారికి ముందు, చంద్రబాబు గారి తర్వాత అని మాట్లాడుకునే విధంగా తెలుగు రాష్ట్రాల్లో ముద్ర వేసుకున్నటువంటి అభిమాన నాయకుడు, మనందరి ఆరాధ్య దైవం, మంగళగిరి కుప్పం తర్వాత ఆంధ్రప్రదేశ్ లో మొట్టమొదటి నియోజకవర్గం మడకశిర నియోజకవర్గం కావడం మనందరి అదృష్టంగా భావిస్తూ, గౌరవ ముఖ్యమంత్రి వర్యులకి ఈ సందర్భంగా కొన్ని విజ్ఞప్తులు తెలియజేస్తూ, సార్, మాది కర్ణాటక బార్డర్ లో ఉన్న నియోజకవర్గం, సాగునీరు తాగునీటికి ఇబ్బంది పడుతున్నటువంటి నియోజకవర్గం. హంద్రీనీవాలో భాగంగా బైపాస్ కెనాల్ నిర్మించి మాకు సాగునీరు ఇవ్వాలని చెప్పేసి మీ దృష్టికి తెస్తూ, అదే విధంగా రెండు రిజర్వాయర్లకి గతంలో తమరు హామీ ఇవ్వడం జరిగింది సార్. కొల్లాపురప్ప రిజర్వాయరు, రాళ్లపల్లి రిజర్వాయర్ రెండింటికి తమరు హామీ ఇవ్వడం జరిగింది. అదే విధంగా 1600 ఎకరాలు ఆర్ అనంతపురం దగ్గర పరిశ్రమలకి భూములు ఉన్నాయి. అక్కడ పరిశ్రమలను తీసుకురావాలని మీ సందర్భంగా మీకు విజ్ఞప్తి చేస్తూ, మడకశిర నియోజకవర్గంలో దాదాపు 40,000 కుటుంబాలు కర్ణాటక వలస వెళ్లి బతుకుతున్నారు సార్. వాళ్ళందరినీ మళ్ళీ ఈ నియోజకవర్గానికి రప్పించాలని ఈ సందర్భంగా మీకు విజ్ఞప్తి చేస్తూ, గతంలో గత ముఖ్యమంత్రి ఈయన ఇక్కడికి వచ్చింటే మనకు ఊపిరినిచ్చేటువంటి ఈ చెట్లు నరికేసేవాళ్ళు సార్. ఈ రోజు మీరు వచ్చారు కాబట్టి ఆ చెట్లే ప్రశాంతంగా ఊపిరి పీల్చుకుంటున్నాయని ఈ సందర్భంగా తెలియజేస్తూ.